రాయలసీమ స్పెషల్ ఈ చిట్లంపొడి కనుక ఉంటే అన్నిట్లోకి దీన్ని వేసుకొని తినవచ్చండి. ఇడ్లీలోనికి, దోశల్లోనికి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే రుచి అదిరిపోతుంది. సౌత్ ఇండియన్ స్పెషల్ చిట్లంపొడి సూపర్ సాఫ్ట్గా గొంతులో ఇరుక్కోకుండా రావాలి అంటే ఎలా చేయాలో మీకు ఇవాళ టిప్స్ అండ్ ట్రిక్స్తో చూపించబోతున్నాను. దీన్ని చేసుకుని 6 మంత్స్ వరకు కంటైనర్లో భద్రపరుచుకుంటే ఈ రోజు ఎంత ఫ్రెష్నెస్తో గుమగుమలాడిపోతూ ఉంటుందో 6 నెలల తర్వాత కూడా అంతే ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి, మన చిట్లం పొడి ముద్దలాగా లేకుండా పూర్తిగా డ్రైగా కూడా లేకుండా ఎంత బాగా సూపర్ సాఫ్ట్గా ఉందండి. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తిన్నామంటే కడుపు నిండా తినవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక క్లాత్ను తడుపుకొని పిండుకోవాలి. పిండుకొని ఇలా పరుచుకోవాలి. పావు కప్పు శనగబెడలను తీసుకుంటున్నాను. వీటిని ఇందులోనికి వేసి బాగా రుద్దాలండి. ఇలాగా దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్, డస్ట్, తర్వాత మనం ఏమన్నా ఫర్టిలైజర్స్ యూస్ చేసినా కూడా అవన్నీ దీనికి అంటుకుని పోతాయి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ నేను క్లాత్తో శుభ్రం చేసి తీసుకున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏవేవి ఎంత తీసుకున్నాను. ఇప్పుడు ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుని ఇందులోనికి పావు కప్పు ఆయిల్ని వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కగానే ఇందులోనికి పావు కప్పు శనగబేడలు, పావు కప్పు శుభ్రం చేసిన కందిబేడలు, పావు కప్పు మినబ్బేడలు, పావు కప్పు పెసరబేడలు, పావు కప్పు పల్లీలు, పావు కప్పు ధనియాలు, పావు కప్పు కేసరి బేడలు, పావు కప్పు ఫ్లాక్స్ సీడ్స్, పావు కప్పు ఎండు కొబ్బరి. వీటినంతా మనము బాగా ఒక 4-5 నిమిషాలు వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు పుట్నాల పప్పు అండి, ఫ్రైడ్ గ్రామ్, పావు కప్పు నువ్వులు వేస్తున్నాను. తెల్లవైనా నల్లవైనా ఏవైనా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని మళ్ళీ కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు వేపుకోండి. అన్ని చిటపట్లాడుతున్నాయండి. ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు చింతపండును వేసి దీన్ని కూడా వేపుకోవాలండి. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చల్లారనివ్వాలండి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ చియా సీడ్స్ వేస్తున్నాను. దీన్ని వేసుకోవడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, ఆప్షనల్ ఇది. ఇప్పుడు వీటన్నింటిని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ లోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని ఇందులోనికి 40 నుంచి 50 ఒట్టి మిరపకాయలండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మీరు కావాలంటే ఇంకా తగ్గించుకోవచ్చు కూడా, కానీ దీంట్లో కారం ఎక్కువ పడితేనే టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఎక్కువ కారం తింటాం మేము, అందుకని నేను 50 వేసాను. ఇప్పుడు వీటిని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత 1 కప్పు కరివేపాకు నేను శుభ్రంగా కడిగి వేస్తున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని సిమ్లో పెట్టి వేయించుకోండి. అప్పుడప్పుడు మీడియంలోకి మార్చుకుని వేయించుకున్నానండి. ఇప్పుడు అన్ని క్రిస్పీగా అయిపోయాయి. స్టవ్ ఆర్పేసి చల్లారడానికి పెట్టేద్దాము. ఇప్పుడు ఒట్టి మిరపకాయలన్నీ చల్లారిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీ సౌండ్ వస్తుందో మీకు చూపిస్తాను. ఎంత క్రిస్పీగా ఉన్నాయి ఇవి. చూడండి, ఇలా విరిగిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోనికి పావు కప్పు వెల్లుల్లి వేసుకోండి, ఒలుచుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేస్తున్నాను, తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని మెత్తగా ఇలా పౌడర్ చేసుకున్నానండి. ఇలా బరకగానే ఉండాలి మనకు. ఇప్పుడు దీన్ని నేను బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూడండి, మన చిట్లం పొడి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇది పూర్తి డ్రైగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఆయిల్ వేస్ట్ చేసాం కదా, అందుకని. బయట కొన్నామంటే వాళ్ళు డ్రై రోస్ట్ చేస్తారనమాట, మన గొంతులో ఇరుక్కుపోతుంది. అలా కాకుండా మనము ఇలా కొద్దిగా ఆయిల్లో వేపుకున్నామంటే సూపర్ సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని చేసుకుని కంటైనర్లో భద్రపరుచుకున్నారంటే ఇది 6 మంత్స్ వరకు చెడిపోకుండా ఉంటుందండి. ఒకవేళ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.